హలో అండి, శ్రీమాత్రాయ నమః, జై భవానీ అందరికీ. ఈరోజు అమ్మవారికి 8వ రోజు వచ్చేసి సరస్వతి దేవి రూపం అన్నమాట. నేను అయితే ఈరోజు మా ఊరికి వచ్చానన్నమాట దర్శించుకోవడానికి. అలాగే అభిషేకం అన్నదానం చేస్తున్నారు అమ్మవారికి. అలాగని నేనైతే మా ఊరికి వచ్చాను అనమాట. చూడండి.
గొల్లబామలంతా కూడి జలకమాడగా చీరలెత్తుకెళ్ళినాడు చిన్ని కృష్ణుడు. గొల్లబామలంతా కూడి జలకమాడగా చీరలెత్తుకెళ్ళాడు చిన్ని కృష్ణుడు. 6000 బామలతో ఆటలాడగా 3000 బామలతో ముచ్చటాడగా. 6000 బామలతో ఆటలాడగా 3000 బామలతో ముచ్చటాడగా. నల్లాని వాడమ్మా నామాలు గల్లవాడు. నల్లాని వాడమ్మా నామాలు గల్లవాడు. నల్లాని వాడమ్మా నామాలు గల్లవాడు. జై బోలో శ్రీకృష్ణ భగవాన్ की జై, బోలో శ్రీకృష్ణ భగవాన్ की జై, బోలో శ్రీకృష్ణ భగవాన్ की జై, బోలో దుర్గా మాతా की.
అమ్మవారిని పెట్టింది అయితే మా ఊరిలో ముత్యాలమ్మ గుడి దగ్గర అన్నమాట. ముందుగా అమ్మవారికి పెట్టే ముందు ముత్యాలమ్మకి అక్కడే ఉన్న పరశురామ్ గుడికి ఫస్ట్ అక్కడ నైవేద్యం సమర్పించి తర్వాతకి దుర్గమ్మకి పెట్టి ఇంకా స్వాములు అయితే స్వీకరించారు. మాకు ఆకలేసిందని చెప్పి వాళ్ళతో పాటే కూర్చున్నాం. అప్పటికే టైం 5 o'clock అయిందండి ఈవినింగ్. ఇంకా బతుకమ్మ సెలబ్రేషన్స్ కదా ఆ రోజు. ఇంకా తినేసి మేమైతే రిటర్న్ అయినాము. మేమైతే బతుకమ్మని మాత్రం మార్నింగే చేసినాం. 12 o'clock వరకు మా బతుకమ్మ అయిపోయిందనమాట. మా ఇంట్లో పని చేస్తున్నారు, ఇంకా అమ్మ పనికి వెళ్ళాలని చెప్పి ఇంకా బతుకమ్మని చేసి అయితే వెళ్ళింది.
అందుకనే మేము తొందరగా అయితే బతుకమ్మ చేసినాం. ఇంకా బతుకమ్మ కూడా అయిపోయింది కదా అని అభిషేకానికి అయితే మా ఊరికి అయితే వెళ్ళిపోయినాం అనమాట. ఇంకా ఈవినింగ్ వచ్చినాము. మా పెద్ద బతుకమ్మ ఇదే అనమాట. ఇంకా ఇది వచ్చేసి చిన్న బతుకమ్మ అనమాట. అంటే పూలు అయితే ఈసారి ఎక్కువ దొరకలేదండి, కొనుక్కొని వచ్చినాం అన్నీ, ప్రతి ఒక్క పూలు కొన్నవే. ఫస్ట్ బతుకమ్మకు మాత్రం మా ఊర్లోనే దొరికినాయి కానీ ఈసారి దొరకలేవు, అన్నీ తీసుకెళ్ళిర్రు అప్పటికే. ఇంకా ఇవి అన్నమాట మా బతుకమ్మలు. ఇంకా మేమైతే వెళ్ళి రెడీ అయినాం అనమాట. రెడీ అయ్యేసరికి 7 అయింది. ఇంకా బతుకమ్మలు అయితే తీసిర్రు అందరూ. మేము కూడా బతుకమ్మని ఎత్తుకొని వెళ్ళినాం. మా పెద్దమ్మ బతుకమ్మని తీసుకో అంటే చాలా పెద్దగా ఉంది నేను పట్టుకోను అని చెప్పింది. అందుకని కాసేపు తన నెత్తిలో పెట్టి ఇంకా నేనైతే పట్టుకొని వచ్చాను. చిన్నమ్మ మాత్రం మంచిగా పట్టుకుంది. మధ్యలో కొట్టుకుర్రు ఇద్దరు బతుకమ్మ కోసం, ఆ చిన్న బతుకమ్మ కోసం. కానీ రెండు చిన్నగా చేయాలనుకున్నాం కానీ మళ్ళీ ఫ్లవర్స్ వేస్ట్ అయితే కొన్నవి కదా అని ఇంకా సరిపోయే అన్ని పెట్టి బతుకమ్మలు అయితే చేసింది. ఇంకా కాసేపు అయితే ఆడినాము. ఆడినాక కొద్దిసేపు తర్వాతకి బాక్స్ ఖరాబ్ అయింది. ఒక 1 అవర్ టైం అయితే అట్లా వేస్ట్ అయిపోయింది. ఇంకా 11 నుంచి 12 వరకు మళ్ళీ ఆడి ఇంకా తర్వాతకి బతుకమ్మలను తీసి గౌరమ్మని తీసుకొని ఎవరింటికి వాళ్ళని వెళ్ళిపోయినాం అనమాట. ఇదన్నమాట ఎనిమిదవ రోజు పూజ, బతుకమ్మ సెలబ్రేషన్స్ అనమాట. ఎలా ఉందో కామెంట్ చేయండి. Thanks for watching. కొత్తగా చూసేవాళ్ళు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Bye and wait for the next video.